హలో ఫ్రెండ్స్, మేమైతే సారీ ఫంక్షన్కి వచ్చేసాము. ఎవరిది అనుకుంటున్నారా? చెప్పేస్తాను, చూసేసేయండి మీరు కూడా ఎవరనేది. ఇక్కడ రెడీ అవుతుంది చూసారు కదా, తిను మీకు ముందే తెలిసే ఉంటుంది. నా ముందు వీడియోస్లో మీరు చూసే ఉంటారు తనని, అందుకోసమే చెప్పేస్తున్నాను. నేను, మా ఆడపడుచు, మా ఫ్యామిలీ అందరం అయితే వచ్చేసాము. చూసారు కదా, ఎవరు అనుకుంటున్నారు? మా ఇంటి దగ్గరే ఉంటుంది తేజు అని. తనదే సారీ ఫంక్షన్ ఉంది. ఇంకా తన కోసం అయితే ఇంకా డ్రెస్ తీసుకొనేసి ఈ విధంగా ఫంక్షన్కి అయితే అటెండ్ అయ్యాము. డ్రెస్ చూపించలేదు కదా, మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఆ డ్రెస్ ఎలాంటి తీసుకున్నాను. అలాగే వాళ్ళ రిలేటివ్స్తో వాళ్ళ ఫొటోస్ దిగేసిన తర్వాత ఇంకా మేము ఆ లోపు భోజనం చేసేసి మేము కూడా ఒక పిక్ దిగేసాము. తర్వాత ఫోటో స్టిల్స్ దిగాలి కదా, చాలా కష్టపడిపోయిందండి. ఫోటో స్టిల్ కోసం అయితే నార్మల్ తిప్పలు కాదండి.
ఇక్కడ
ఇక్కడ చూసారు కదా, కొంగు కాస్త వదిలేయమంటే బాగా పైనకి వదిలేసింది, లేదు అంటే కొంచెం వదిలేసింది. నానా తిప్పలు పడేసి అయితే ఫోటో స్టిల్స్ అయితే దిగుతుంది. అసలు తిప్పలు వీళ్ళకి కాదండి, ఫోటో దిగే వాళ్ళకి కాదు, చూసే వాళ్ళకి కాదు, ఫోటోగ్రాఫర్కి. ఇక్కడ చూసారు కదా, స్టిల్స్ ఎలా పెట్టాలో వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది కదా.
ఇలా
పడిపోయి ప్రతి ఒక్క ఫంక్షన్లో ఈ విధంగా ఫొటోస్ తీస్తూనే ఉండాలి. లాస్ట్లో ఫైనల్ అయితే మా పిల్లలు స్కూల్ నుండి వచ్చేసిన తర్వాత ఒక స్టిల్ అయితే దిగేసింది. ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి.